హనుమాన్ జయంతి అనేది భక్తి, బలం మరియు ధైర్యానికి ప్రతిరూపమైన హనుమంతుడి జన్మదినాన్ని జరుపుకునే ఒక ముఖ్యమైన హిందూ పండుగ. భారతదేశం అంతటా మరియు ప్రపంచంలోని అనేక ప్రాంతాలలో ఎంతో ఉత్సాహంగా జరుపుకునే హనుమాన్ జయంతి బలం మరియు రక్షణ కోసం ఆశీర్వాదం కోరుకునేలా భక్తులను ప్రేరేపిస్తుంది. హనుమాన్ జయంతి రోజు భక్తులందరూ రోజంతా ఉపవాసం ఉండి Hanuman Chalisa పఠనం, రామనామ జపం చేస్తారు. హనుమంతుని జన్మ వృత్తాంతం శివ మహాపురాణం, రామాయణం మొదలైన గ్రంథాలలో అనేకనేక గాథలతో వివరింపబడి ఉంది. హిందూ పురాణ కథల ప్రకారం పుంజికాస్థల అనే అప్సరస అంజన అనే వానరకాంతగా జన్మించెను. కేసరి అనే వానరవీరుడు ఆమెను పెళ్లాడెను. వారు సంతానం కొరకు భక్తితో శివుని ఆరాధించిరి. అప్పుడు వాయుదేవుడు శివుని తేజంతో పండు రూపంలో అంజన కొసగెను. అంజనకు జన్మించిన సుతుడే ఆంజనేయుడు. కేసరి నందనుడని, వాయుదేవుని అనుగ్రహంతో జన్మించినందున వాయుసుతుడని కూడా అంటారు. జన్మ వృత్తాంతం. ఒకసారి దేవలోకమందు దేవేంద్రుడు కొలువు తీరియున్న సమయాన పుంజికాస్థల అను అప్సరస కాంత బృహస్పతి వద్దకు చేరి హాస్యప్రసంగం చేయసాగిందట. ఆమె యొక్క హావభావ వికారాలకు బృహస్పతి మిక్కిలి ఆగ్రహించి, నీవు భూలోకమందు వానర స్త్రీగా జన్మింతువుగాక అని శాపం పెట్టినాడు. అంతా పుంజికాస్థల తన తప్పిదాన్ని మన్నించి శాప విమోచనమీయమని పరిపరి విధముల ప్రార్థించింది. దానికి బృహస్పతి సంతసించి, నీవు భూలోకమందు హనుమంతునికి జన్మనిచ్చిన తర్వాత తిరిగి దేవలోకమునకు రాగలవని అనుగ్రహించెను. ఇది కంబరామాయణ గాథలో గల వృత్తాంతం. ఆ శాప కారణంగా పుంజికాస్థల భూలోకమందు వానరకన్యగా జన్మించి కేసరి అను అందమైన వానరాన్ని ప్రేమించి వివాహమాడింది. అంతా ఆమె గర్భం దాల్చి శివాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయ స్వామికి తిరుమలలోని అంజనాద్రిపై జన్మనిచ్చింది. హనుమంతుడు సీతారాముల దాసునిగా, రామభక్తునిగా, విజయప్రదాతగా, రక్షకునిగా హిందూ మతంలో అత్యంత భక్తి శ్రద్ధలతో కొలువబడే దేవుడు. ఆంజనేయుడు, Hanuman, Bajarang Bali వంటి ఎన్నో పేర్లతో హనుమంతుణ్ణి ఆరాధిస్తారు. హనుమంతుడు అంజనాదేవి కేసరిల పుత్రుడు, వాయుదేవుని ఔరసపుత్రుడు, మహాబలుడు, శ్రీరామదాసుడు, అర్జునుని సఖుడు, ఎర్రని కన్నులు గల వానరుడు, అమిత విక్రముడు, శతయోజన విస్తారమైన సముద్రంను దాటినవాడు, లంకలో బందీ అయిన సీతమ్మ తల్లి శోకంను హరించినవాడు, ఔషధి సమేతముగా ద్రోణాచలంను మోసుకువచ్చి యుద్ధమున వివసుడైన లక్ష్మణుని ప్రాణమును నిలిపినవాడు, దశకంఠుడైన రావణాసురుని గర్వమును అణిచినవాడు. హనుమంతుని నామములు నిద్రించుటకు ముందు, ప్రయాణమునకు ముందు స్మరించిన వారికి మృత్యుభయం లేదు. వారికి సర్వత్రా విజయం లభిస్తుంది.
ఆంజనేయ స్వామికి పూజ చేయవలసిన ప్రత్యేక దినములు: శనివారం, మంగళవారం ఇంకా గురువారం. పురాణ కథ ప్రకారం ఒకసారి శని ఆంజనేయ స్వామికి తన ప్రభావంతో వశపరుచుకోవాలని ప్రయత్నించగా స్వామి అతడిని తలక్రిందులుగా పట్టి ఎగురవేయసాగాడు. శని తన అపరాధాన్ని మన్నించమని వేడగా స్వామి తనను తన భక్తులను ఎప్పుడూ పీడించనని శని మాట ఇచ్చిన తర్వాత వదిలిపెడతాడు. అందుకే 7.5 ఏళ్ల శని దోషం ఉన్నవారు శనివారం ఆంజనేయ ఉపాసన చేస్తే వారికి మంచి కలిగి శని దోషం తగ్గుతుంది. ఇతరులు మంగళ, గురు, శనివారాలలో ఏ రోజైనా స్వామికి పూజ చేసుకొనవచ్చు. స్వామికి ప్రీతిపాత్రమైన పువ్వులు: తమలపాకుల దండ. ఒక కథ ప్రకారం అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతునికి దగ్గరలో పువ్వులు కనిపించక తమలపాకుల దండ వేశారట. అందుకే స్వామికి తమలపాకుల దండ అంటే ప్రీతి అని చెప్తారు. మల్లెలు. గురువారాలు స్వామికి మల్లెలతో పూజ చేయటం చాలా శ్రేష్టం. పారిజాతాలు. స్వామికి పరిమళభరితమైన పువ్వులంటే చాలా ప్రీతి. అందుకే పారిజాత పుష్పాలతో పూజ చేస్తారు. తులసి. తులసి రాముల వారికి ప్రీతిపాత్రమైనది. అందుకే హనుమంతునికి కూడా ఇష్టమైనది. కలువలు. కలువ పువ్వులు కూడా శ్రీరాముల వారికి ఎంతో ఇష్టమైన పూలు. భరతుడు ఉన్న ఒక కోవెల ఇరింజల కూడా. కేరళలో అతనికి కలువ పూల మాల వేయడం సాంప్రదాయం. శ్రీరాముల వారికి హనుమంతుడంటే భరతుడి మీద ఉన్నంత వాత్సల్యం ఉండడం చేత హనుమంతునికి కూడా కలువమాల వేస్తారు. పంచముఖ Hanuman. శ్రీ విష్ణుమూర్తి అంశాలలో ఉద్భవించిన రూపాలతో స్వామి పంచముఖ హనుమంతుడిగా వెలిశాడు. ఈ పంచముఖముల వివరం ఇలా చెప్పబడింది. తూర్పుముఖంగా హనుమంతుడు పాపాలను హరించి చిత్తశుద్ధిని కలుగజేస్తాడు. దక్షిణముఖంగా కరాళ ఉగ్ర నరసింహస్వామి శత్రుభయాన్ని పోగొట్టి విజయాన్ని కలుగజేస్తాడు. పడమర ముఖంగా మహావీర గరుడస్వామి దుష్ట ప్రభావాలను పోగొట్టి శరీరానికి కలిగే విష ప్రభావాల నుండి రక్షిస్తాడు. ఉత్తరముఖంగా లక్ష్మీ వరాహమూర్తి గ్రహ చెడు ప్రభావాలను తప్పించి అష్టైశ్వర్యాలను కలుగజేస్తాడు. ఊర్ధ్వంగా ఉండే హయగ్రీవ స్వామి జ్ఞానాన్ని, జయాన్ని, మంచి జీవన సహచరిని, బిడ్డలను ప్రసాదిస్తాడు. శ్రీరాముని కీర్తన జరిగే చోట హనుమంతుడు పులకితుడై అంజలి జోడించి ఉంటాడు. హనుమాన్ జయంతి నాడు ఏమి చేయాలి? హనుమంతుడి జన్మదినోత్సవాన్ని హనుమాన్ జయంతిగా మనం జరుపుకుంటాం. ఈ రోజున హనుమంతుడితో పాటుగా సీతారాములను కూడా పూజించాలి. ఈరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి ఎర్రటి వస్త్రాలను ధరించాలి. హనుమంతునికి సింధూరాన్ని, ఎర్రటి పూలను, తులసి దళాలను సమర్పిస్తే మంచిది. హనుమంతునికి హనుమాన్ జయంతి నాడు తమలపాకుల దండ సమర్పిస్తే మంచిది. సింధూరంతో, తమలపాకులతో హనుమంతునికి అష్టోత్తరం చదివి పూజలు చేయాలి.
ప్రసాదంగా శనగలు, బూందీ లడ్డు, అప్పాలు వంటివి చేయవచ్చు. ఈరోజు Hanuman Chalisa, సుందరకాండ పారాయణం చేయడం వలన విశేష ఫలితాన్ని పొందవచ్చు. చివరగా హనుమంతునికి హారతి ఇచ్చి అందరికీ ప్రసాదాన్ని పంచాలి. హనుమంతుని ప్రాముఖ్యత. హనుమంతుని చిరంజీవిగా కొలుస్తారు. 8 మంది అమరుల్లో ఒకరిని అంటారు. ఇప్పటికీ కూడా ఆంజనేయ స్వామి భూమిపై ఉన్నారని నమ్ముతారు. హనుమాన్ జయంతి నాడు హనుమంతునిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తే హనుమంతుని ఆశీర్వాదాలు పొందవచ్చు, కష్టాల నుంచి బయటపడవచ్చు. Hanuman Chalisa పారాయణం చేయడం వలన దుష్టశక్తులు తొలగిపోతాయి, శాంతి శ్రేయస్సు లభిస్తాయి. సామూహిక పారాయణాలు. జపాలి తీర్థంలో హనుమాన్ జయంతి నాడు Hanuman Chalisa పారాయణం, సుందరకాండ పారాయణం విశేషంగా జరుగుతాయి. హనుమాన్ జయంతి నాడు హనుమంతుణ్ణి ఆరాధిస్తే సకల విజయాలను పొందవచ్చు, కార్యసిద్ధిని పొందవచ్చు. Jai Shree Ram.